నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం, అందరికీ నమస్కారం.
చలసాని గారు, ప్రస్తుతం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీల సమ్మెని ఉక్కుపాదంతో తొక్కే ప్రయత్నం జరుగుతోంది అనేది ఒక విశ్లేషణ. ఎస్మా కూడా ప్రయోగించేశారు, జీవో నంబర్ రెండు తీసుకొచ్చి ఎస్మా కూడా ఆల్రెడీ ప్రయోగించేశారు. సో ఇప్పుడు ఈ నేపథ్యంలో జరుగుతున్న చర్చ ఏంటంటే, నిజంగా అంతటి ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం ఉందా, ఎస్మా వరకు వెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా అనేది ఒక చర్చ అయితే, మరి దీంతో పాటుగా రేపు కంటిన్యూస్గా మిగతావి కూడా ఉన్నాయి. మున్సిపల్ కార్మికులు ఒక పక్క, పంచాయతీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అని, విఆర్ సర్వశిక్ష అభియాన్ అని, విఆర్ఏలని, విద్యుత్ అవుట్సోర్సింగ్ కార్మికులని, ఇలా లిస్టు పెరిగిపోతుంది.
పంచాయతీ కూడా మొదలుపెట్టారు, సర్వశిక్ష అభియాన్.
వాళ్ళందరి మీద కూడా ఎస్మా వరకు వచ్చే పరిస్థితి ఉంటుంది అంటారా?
ఈరోజు దానికన్నా ముందండి, భారతదేశంలో అంగన్వాడీ వ్యవస్థ చాలా ప్రాముఖ్యత కలిగి నిర్లక్ష్యం చేయబడింది. ప్రతి టీచర్, అంగన్వాడీ టీచర్ ఇరవై కుటుంబాల మినిమం వాళ్ళు ఆధార్ అంటే మానిటర్ చేస్తూ ఉంటారు. భావి భారత పౌరులు పిల్లలు కానీ వాళ్ళు కానీ పోషక నెంబర్ ఆఫ్ త్రూ దెమ్, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా వాళ్ళు చేసే సేవలు అసామాన్యం, కానీ రికగ్నిషన్ నోచుకోలేదు. అందుకని ఒక మానవతా దృక్పథంతో మనం ఫస్ట్ ఆలోచించాలి, తర్వాత ఉద్యమాలు అయిన తర్వాత. ఈ రెండో నేపథ్యంలో వాళ్ళు అడిగింది ఏంటంటేనండి, మీరు ఎలక్షన్ ముందు మేని హామీ ఇచ్చారు, తెలంగాణకి ఎంత ఇస్తే, వీళ్ళు అడగలేదు, మాకు న్యాయం చేయాలన్నప్పుడు తెలంగాణ ఎంత ఇస్తే దాని మీద వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారన్నారు వర్కర్స్ అండ్ టీచర్స్కి. హెల్పర్కి ఇప్పుడు ఆ పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఉన్న పక్షంలో మేము పెంచాం కదా, పెంచాను కాదండి, చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉండగానే పదివేల ఐదు వందల రూపాయలు అయింది. ఈయన కాదు, ఆఖరిలో నాలుగు నెలలు పెంచారు, పెంచింది ఆయనే, ఇంప్లిమెంట్ ఆయన, అదే పాత ప్రభుత్వం. ఇప్పుడు మీరు దాని మీద వెయ్యి రూపాయలు పెంచి నేను ఆరు వేలు పెంచాను అనే మీనింగ్ మీనింగ్లెస్ ఆర్గ్యుమెంట్ అది. మీరు దాని మీద రెండోది గ్రాట్యుటీ అడుగుతున్నారు, సంవత్సరానికి పదిహేను రోజులు. ఈ రెండు చిన్న కోరికలు. ఇరవై ఆరు వేలు కనపడిందంటే ఇరవై ఆరు వేలు డిమాండ్ చేశారు, మినిమం శాలరీ మిగతా వాళ్ళు అడుగుతున్నాం, that is నేను నేను కాదంటలేదండి. కానీ కనీసం మీరు మీరు ప్రామిస్ చేసిన మట్టుకు నేను చెప్తా ఉన్నాను, అక్కడ ఉన్న కార్మికులు కానీ మనం కన్విన్స్ చేసి ఒప్పు ఒప్పించుకోవచ్చు. ఆ విధంగా నేను అడిగి మీకు అర్థమైంది, నేను హండ్రెడ్ పర్సెంట్ అక్కడే ఉండాలి, బిగుసుకుపోయి ఉండాలి, ఒక మానవతా దృక్పథంతో మీరు ఆలోచించాల్సింది పోయి ఇవాళ ఇన్ని రోజులు ఇరవై ఎనిమిది రోజుల నుంచి ఇరవై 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 ఆరు రోజుల నుంచి దీక్ష జరుగుతుంది.
ఇరవై ఆరు రోజుల పైచులకు.
ఆరో తారీఖు ఇవాళ వెళ్ళి ఇరవై ఏడు రేపు వస్తుంది. నేను వెళ్ళి సంఘీభావం తెలియజేసాం ఉన్నాం. అక్కడ ఏ రాజకీయ పార్టీ నాయకుడిని కూడా అలో చేయలేదండి, చూడలేదు మీరు. సభ పక్కన వచ్చి మాట్లాడుతున్నా సంఘాల్లోంచి రండి, రాజకీయ పార్టీలని దీన్ని వేదికగా చేసుకున్నానికి ఒప్పుకోమని చెప్పారు. That is the sincerity of the.
అంగన్వాడీ లక్ష ఆరు వేల మంది అంగన్వాడీ మహిళలు దాంట్లో ఉద్యమంలో ఉంటే ఇన్ని రోజు నుంచి పట్టించుకోవటం తప్పు కదండి. ఇవాళ ఇంతకుముందు నోటీస్ ఇష్యూ చేశారు సార్, ఐదో తారీఖు వరకు టైం ఇచ్చారు. ఇవాళ ఎస్మా ప్రయోగించారు. ఎస్మా ప్రయోగించడం ఇట్లా కొత్త కాదండి, రెండు వేల చాలామంది, కానీ రెండు వేల ఇరవై మార్చి ఏప్రిల్ అనుకుంటే ఎస్మా ప్రయోగించారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెడికల్ అండ్ హెల్త్ సర్వీసులో. ఎందుకని ఆ రోజు కోవిడ్ ఉంది కాబట్టి ప్రయోగించారు.
అవును అవును
ఇతర రాష్ట్రాలు ప్రయోగించారు. Karnataka bus employees, bus workers, R T C workers వాళ్ళు చేస్తున్నప్పుడు ఈ డిసెంబర్లో గత గత నెలలో ఒరిస్సా గవర్నమెంట్ కూడా ఇప్పుడు హెల్త్ మిగతా వర్కర్స్ డిస్టర్బ్ అయితే చేయటం నేను దాని గురించి అంటలేదు, కానీ వీళ్ళ కోరికలు చాలా చిన్నవి. దీన్ని పరిశీలించకుండా ఇవాళ చెప్తున్నానండి, రాజకీయంగా ఆయన గొయ్యాన్ని తోకున్నాను చాలామంది విమర్శిస్తున్నారు. లక్ష ఆరు వేల మందికి ఇరవై కుటుంబాలకు ఒక్కొక్కరికి వాళ్ళు they they to take care of that.
అవును.
Just imagine అండి, అది రాజకీయ పరంగా నష్టం జరుగుతుంది, that's none of my business. కానీ ఇవాళ వాళ్ళకి అన్యాయం జరిగి వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటానికి బదులు వాళ్ళ మీద కక్షాదింపు చర్యలు చేయటం అనేది మంచిది కాదు. కొంతమంది రాజకీయ సలహాదారులు బహుశా ఐపాక్ టీములు దిక్కుమాల పీకేలు ఉంటారు కదండి, పీకే అంటే ప్రశాంత్ కిషోర్ గారు
ఇప్పుడు ఆయన కూడా వాళ్ళతో లేడని తెలుస్తుంది.
కాదు, ఇలాంటి ఉన్నా లేకపోయినా అలాంటి వాళ్ళని నేను నమ్మను. వాళ్ళని ఇంతవరకు దుర్మార్గుడని తిట్టి వాళ్ళు మన దాంట్లో వచ్చేసాడిని వాడు దేవుడు దేవుడు అని పోల్చేవాడు పచ్చి స్వార్థపరులు. ఆంధ్రప్రదేశ్లో కుల కక్షలో లేదా దిక్కుమాల కోడికత్తి డ్రామాలు లేదా ఇంకొకరు జరిగిన హత్యలు ఇంకొకళ్ళ అకౌంట్లో నిమిషంలో ఏమిచ్చేయటం అయ్యేలాంటి వాళ్ళు ఆయన చేశారని ఆ రోజు ఆరోపించిన వాళ్ళు ఇవాళ మళ్ళీ గొప్పవాడు మా దగ్గరికి వచ్చి గొప్ప నాన్ సెన్స్. ఆప్షన్ పొలిటికల్ స్ట్రాటజీ చేసుకో చేసుకోవచ్చు, కానీ అవతలాడు దుర్మార్గుడు మన దాంట్లో చేరితే పంచిపోద్ది కదా. సరే, coming back to point, your point, Prashant Kishor గారు కానీ లేదా వీళ్ళు కానీ ఇచ్చిన అడ్వైజులు అంటే వాళ్ళు ఇచ్చే అడ్వైజులు ఎట్లా ఉంటాయంటే, కేసీఆర్ గారు రెవెన్యూ సిస్టమ్ మీద వాళ్ళు లెక్క చేయకుండా చేస్తే చేసుకోమన్నప్పుడు ప్రజలు కేసీఆర్ గారితో ఉన్నారు, అత్యధికులు, ఎంప్లాయీస్తో లేరు. రెవెన్యూ వ్యవస్థ మీద ఉన్న వ్యతిరేకత వాళ్ళు లంచగొండి అందరం లంచగొండాలంట, కానీ ఆ సిస్టమ్ మీద ఉన్న వ్యతిరేకత ప్రజలు కేసీఆర్ బాగా చేసిండు అన్నారు. స్ట్రైక్ ఆర్టీసీ ఎంప్లాయీస్ కొన్నాళ్ళు ఇబ్బంది పడినా ఏంటి అంత అంతా మనం ఏమైపోతానని మాట్లాడారు చాలా మంది, కొంతమంది మినహాయించారు.
అవును అవును
మీకు నమ్మలేని నిజమే అవుతుంది. తమిళనాడులో తమిళనాడులో జయలలిత గారు లక్షా డెబ్బై వేల మంది ఎంప్లాయీస్ స్ట్రైక్ వెళ్ళినప్పుడు ఒక స్ట్రోకులు లక్ష మంది తీసి పడేశారు. కోర్టు వారి చర్యను సమర్థించింది. అందరూ వచ్చిన తర్వాత జయలలిత గారి దగ్గరికి అమ్మ మమ్మల్ని రక్షించడం అమ్మ వెళ్ళిపోయింది. ఆ రోజుల్లో ఈ ఇంత సాఫిస్టికేటెడ్ సెఫాలజిస్ట్ లేకపోవచ్చు, కానీ ప్రజలు ఎక్కువ మంది అంటే ట్వంటీ థర్టీ పర్సెంట్ కుటుంబ జయలలిత గారు ఉన్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన అడ్వైజర్లో ఇలాంటి దిక్కుమాలిన అడ్వైజ్లు ఏమైనా ఉంటే వాళ్ళ గొయ్యి వాళ్ళు తవ్వుకున్నట్టు. ఎందుకంటే ఇక్కడ ఉండేది రెవెన్యూ వాళ్ళు కాదండి, చిన్న పిల్లలకి కాపాడి వారు పాఠశాల దగ్గర టేక్ కేర్ వాళ్ళకి టీచర్ చదువు చెప్పేది కానీ మిగతా వాళ్ళు కానీ అలాంటి వాళ్ళ మీద ప్రయోగిస్తే ప్రజలు హర్షించండి.
అవును.
దిస్ మౌలికమైన difference, the basic difference between the this and that one. అందువల్ల సరే అది అది వేరే సంగతి. ముందు మాత్రం వాళ్ళు న్యాయం చేయాలని చెప్తున్నాను. వాళ్ళు న్యాయమైన పోరాటానికి ఖచ్చితంగా అండగా మొన్న ఉన్నాం, మాలాంటి వాళ్ళందరూ ఖచ్చితంగా వాళ్ళకి అండగా ఉంటాం. మున్సిపల్ ఎంప్లాయీస్ కూడా చెప్తాను, ఇవాళ కాకపోతే రేపు ప్రయోగించవచ్చు. మేము కూడా చెప్పాము, మున్సిపల్ ఎంప్లాయీస్ని మీకు నచ్చకపోతే మాట్లాడండి, పిలవండి. ఒక రాజకీయ నాయకుల సంఘం, ప్రభుత్వం కాదు. కొన్ని రాజకీయ పార్టీ నేతలు దిక్కుమాలిన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, అందుకనే చెప్పాము మనం చాలా స్పష్టంగా వాళ్ళు అక్కడ కోరుకున్నారు. మమ్మల్ని బూతులు తిట్టిన రాజకీయ నాయకులు ఫస్ట్ వాళ్ళ దగ్గర ఫినాయిల్ ఉంటుంది కదా, ముందర వాళ్ళు కొట్టు క్లీన్ చేయమన్నారు. ఇంకోటి కూడా చెప్తాను, ఈ రాజకీయ నాయకులు ఎస్ వాళ్ళు కూడా అడిగిన మీరు డిమాండ్స్లో ఉంటే డిమాండ్స్ని వాళ్ళ రెండో విడత చర్చలు కూడా అయిపోయినాయి, మూడో విడత చర్చలు జరగబోతున్నాయి. వాళ్ళతో సానుకూలంగా పరిష్కరించండి. వాళ్ళ బాధలేంటో తెలియాలంటే నేను చెప్తాను, ఇంకా కూడా తెలియపోతే చర్చలు పొరపాట్లు, కానీ అనుచితంగా వాళ్ళు వ్యాఖ్యలు చేసిన రాజకీయ నాయకులందరినీ భూగర్భ డ్రైనేజీలో పనిచేస్తారు, పెద్ద పైప్ లైన్లు ఉంటాయి కదండి, ఆరు అడుగులు ఐదు అడుగులు నాలుగు అడుగులు, అక్కడ దూరి పనిచేస్తూ ఉంటారు. అందులో కనీసం గంట సేపు ఈ రాజకీయ నాయకులను దూర్పించి నడిపించాలని కోరుతున్నాను నేను. ఏది వ్యతిరేకించే వాళ్ళని అనుచితంగా వాళ్ళ మీద మాట్లాడేవాళ్ళని అంటున్నా.
అవును.
అందువలన హోప్ పాజిటివ్గా రిజల్ట్
anganwadi వర్కర్స్ మీద కూడా చాలా విపరీతమైన దారుణమైన కామెంట్లు అయితే వచ్చాయి కదా.
కా నేను అన్న కామెంట్స్ చేస్తూ ఉన్నారు. చిత్తూరు జిల్లాలో ఎమ్మెల్యే గారు ఒక ఆయన వాళ్ళ అభిమానులు ఏదో పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తూ ఉన్న సందర్భంలో అదే చెప్పాను వాళ్ళందరినీ. నేను అది నాకు నచ్చదు, ఇది కావాలని చెప్పడం ప్రభుత్వ నాయకులు మాట్లాడితే మంత్రులు నేను మాట్లాడను. వాళ్ళ ఉద్యమాల మీద కానీ చేస్తే మాత్రం వాళ్ళ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో ఒక గంట సేపు వాళ్ళని పెడితే అర్థమైపోద్ది. ఇవాళ సోవియట్ యూనియన్లో ఒకప్పుడు టెక్నికల్ జాబ్ కాక ఏసీలో కూర్చొని పనిచేసే క్లరికల్ జాబ్స్ కంటే ఇలా కష్టపడే జాబ్స్కి జీతాలు ఎక్కువ. దయచేసి వాళ్ళ వాళ్ళ జీతం ఎంతో గమనించండి. ఇవాళ నేను వాళ్ళని తప్పట్టను కానీ చొక్కా నలకుండా ఏసీలో కూర్చొని పనిచేసే ఉద్యోగస్తుల జీతాలు జీతాలు కంపేర్ చేయండి. టెక్నికల్గా మాట్లాడండి. మేము చదువుకున్నామంటే సమాజంలో వృత్తి విలువ లేబర్ ఏదో మనం ఏదో అంటాం, కానీ లేబరు ఒక మంచి పదం ఇంగ్లీష్లో. మనం ఇక్కడికి వచ్చిన లేబర్ అని చేసాం. నేను చెప్తున్నాను, వాళ్ళని వాళ్ళ వృత్తి యొక్క ఔన్నత్యాన్ని గుర్తించకపోతే మాత్రం ఈ సొసైటీగా మనం సొసైటీ హర్షించదు. నేను కూడా చెప్తాను, మనం చొక్కా వేసుకున్నాం, తెల్ల చొక్కా మీద రంగు చొక్కా వేసుకున్నాను. ఈ నాగరిక సమాజంలో ఇవాళ కూడా సఫాయి కర్మచారి ఉన్నారు తెలుసా మీకు?
దయచేసి అర్థం చేసుకోండి మీరు. అమానవీయ వ్యవస్థ. ఒకప్పుడు మన టాయిలెట్లో మీరు గత మీ తల్లిదండ్రులు చూడండి, టాయిలెట్లో వాళ్ళందరూ వచ్చి ఆ మలాన్ని వాళ్ళ చేతులతోనో లేదా అది పెట్టుకుని క్లీన్ చేసి తీసుకెళ్ళినా, ఇంకా ప్రపంచంలో అనేక చోట ఎరాడికేట్ చేసినా సరే మేము చేసామని చెప్తున్నారు వాళ్ళ ప్రభుత్వాలు. ఇంకా ఉన్నాయండి. అంటే ఒకసారి ఆలోచించండి వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఈ దేశంలో ఇప్పుడు. అందుకని వాళ్ళ బాధలు మన బాధలుగా మనం స్వీకరించకపోతే వాళ్ళు సమాజ సేవకులండి. ఇవాళ ఇద్దరు చెప్తున్నాను, నేను మిగతా ఎంప్లాయీస్ని గురించి నేను మాట్లాడను. ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ కానీ మున్సిపల్ కార్మికులు కానీ వీళ్ళు సమాజ సేవకులు. నేను మిగతా ఎంప్లాయీస్ గురించి నేను నెగిటివ్ కాదు, కానీ వీళ్ళు మాత్రం సమాజ సేవకులు. వాళ్ళ బాధలు మన బాధలు కాదు కదా చూస్తా కూర్చుందా అని అనుకోవద్దు. ప్లీజ్ కమ్ అవుట్ అండి, let us support their natural demands.